Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే థర్స్డే రోజున ఈవినింగ్ అయితే 3 అవుతుందండి. మార్నింగ్ నుంచి కంటిన్యూగా అలా పని చేస్తూనే ఉన్నాను అనమాట. నిన్నైతే గదులన్నీ కూడా నీట్గా కడిగేసాను. ఈరోజైతే బయట అన్నీ కూడా కడిగేసాను అనమాట. మార్నింగ్ అయితే చాలా వర్షం పడింది, ఇప్పుడైతే ఎండ వస్తుంది. బట్టలన్నీ 4 డేస్ నుంచి అన్నీ బయట వేసాను అనమాట. అలాగే ఈరోజు ఏముంది, నిన్నైతే వెన్స్డే రోజున పప్పు అయితే గ్రైండ్ చేయలేదు. సో కొంచెం ఉంటే సరిపోయింది. ఇప్పుడైతే ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇదైతే దోశ బ్యాటర్ అయితే వేసాను అనమాట. ఇప్పుడు దోశ పిండి తీసేసి సో ఫ్రెష్ అయ్యి అక్క అయితే మార్కెట్కి వస్తుంది అంట. సో ఏదో అంటే ఇయర్ రింగ్స్ తీసాము, తీసింది అవి బాగా సెట్ అవ్వలేదన్నమాట. అవి చేంజ్ చేయడానికి అయితే వస్తుంది. ఇయర్ రింగ్స్ వేరేది చేపించడానికి అయితేను కాల్ చేసింది. కాకపోతే నాకు ఈలోపు మీరు చేసుకోండి, నేను ఈ పిండి అది తీసేసి వస్తాననేసి చెప్పేశాను అనమాట. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేయాలి. ఇవన్నీ చూసారు కదా, వామ్మో ఇంకా చాలా పని ఉండింది. బట్ తప్పదు, అమ్మ అక్క వస్తున్నారట. సో ఈ పిండి తీసేసి ఇప్పుడు కడిగేసుకుని ఫేస్ వాష్ చేసేసుకుని డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్తానమాట. సో ఈరోజు అయితే ఈవినింగ్ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. సో ఈరోజు వ్లాగ్ పెట్టడం కూడా లేట్ అయిపోయింది, 4 అయిపోయింది అనమాట. నాకు వర్క్ అవ్వలేదు. సో కొంచెం మార్నింగ్ టైంలో టైం ఉన్నా సరే ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. సో కొద్ది రోజుల నుంచి బద్ధకం పెరిగిపోయిందంటే వెళ్ళడం రావడంలో మొబైల్ పట్టుకోవాలంటే విసుగు వస్తుంది. మళ్ళీ నా పని నా కంటిన్యూ వర్క్ నాకు పడుతూ ఉంటే నాకు అలవాటు అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే దోశ బ్యాటర్ తీసి సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తానండి, ఓకేనా? టైం అనేది వేస్ట్ అవ్వకుండా ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. రేపు ఉడికి మార్నింగ్కి అల్లం పచ్చడి అది ప్రిపేర్ చేస్తున్నాను. దోశ ఇడ్లీ బ్యాటర్ అయితే గ్రైండ్ చేసి పక్కన పెట్టేసాను. ఇంకో అల్లం చట్నీ అలాగే సాంబార్కి అన్నీ రెడీ చేసి బాక్స్లో పెట్టేసుకుంటే మార్నింగ్ అయితే నాకు ఇలా చేసుకున్నా సరే అస్సలు అవ్వట్లేదు అనమాట. అందుకోసం తప్పట్లేదు, ఎంత 4కి లేచినా సరే అవ్వట్లేదు. సో ఈ లోపు అయితే నాకు పీరియడ్స్ టైం స్టమక్ పెయిన్ అయితే విపరీతంగా వస్తుంది.
ఇలా అయితే స్టీల్ బాక్స్లో అయితే పెట్టేసుకుంటాను అనమాట. అసలు అయితే ఎప్పటికప్పుడే కట్ చేసేదాన్ని, కాకపోతే నాకు కటింగే half an hour 1 hour time పెట్టడం వల్ల టైం వేస్ట్ అయిపోతుంది. సో అందుకోసం పల్లీ చట్నీ అయితే అప్పటికప్పుడు చేస్తాను. పల్లీ చట్నీ ఫ్రిడ్జ్లో పెడితే నాకు అస్సలు నచ్చదు. సో అల్లం చట్నీ మాత్రం ఇప్పుడు ప్రిపేర్ చేసేస్తా. సో ఇది ఇప్పుడు అక్క అయితే కాల్ చేసింది. సో బట్టలు అంటే ఇయర్ రింగ్స్ చేంజ్ చేయించేసి కొంచెం బట్టల షాప్కి వచ్చిన తర్వాత కాల్ చేస్తానంది. అప్పుడైతే వెళ్తాను. ఆ గోల్డ్ షాప్లో అస్సలు నాకు కూర్చోలేను అనమాట. సో అయినా అదైతే కొంచెం దూరం. సో బట్టల షాప్కి వచ్చిన తర్వాత అయితే వెళ్దామనేసి. సో అది కూడా నేను రాను, చాలా పని ఉందని చెప్పాను, కానీ అస్సలు అస్సలు కుదరదు, రావాలి రావాలి అని. సో అది. సో ఈ లోపు ఇది కట్ చేసుకుందాము. వాళ్ళకి మళ్ళీ అమ్మ ఇద్దరు కాల్ చేసేటప్పటికి టైం వేస్ట్ ఎందుకనేసి కట్ చేసేస్తున్నాను అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోవద్దు. సో ఇంకా ఇది ఈ పని అయిపోతే ఒక ప్రశాంతంగా ఉంటుంది. మళ్ళీ వెళ్ళొచ్చిన తర్వాత ఫ్రెష్ మళ్ళీ స్నానం చేసేసి టీ పెట్టుకుని తాగాలి. ఇప్పుడు పెట్టేసుకుని తాగినా సరే మళ్ళీ నాకు హెడేక్ వస్తుంది, అందుకోసం అయితే ఇంక నేను పెట్టుకోలేదు. అక్క అయితే దొండకాయలు ఒకటి పంపించింది, అవి కూడా సాంబార్ పెట్టేసి రేపు దొండకాయ ఫ్రై చేస్తానన్నమాట. సో సాంబార్ పెట్టేసి దొండకాయ ఫ్రై చేస్తా, అయిపోతుంది. ఇప్పుడు తర్వాత సరిపోకపోతే వేరే కర్రీ చూద్దాం. ఈ చాపర్ అయితే కొనుక్కున్నాను, చక్కగా కూర్చుని కట్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. రేపు టిఫిన్ వచ్చేసి అల్లం చట్నీ చేసి పెసరట్టు వేద్దామా అని అనుకుంటున్నాను. బట్ సాంబారు ఇవన్నీ అవుతాయా లేదా అన్న కన్ఫ్యూజ్లో అయితే ఉన్నాను అనమాట. చూడాలి ఎంతవరకు అవుతుందో. ఆనియన్స్ నాకు ఎన్ని కట్ చేసినా సరిపోవండి, కానీ ఆనియన్స్ కట్ చేయడమే పెద్ద టాస్క్. అవి కట్ చేయడం కన్నా అవి తొక్కలు ఉంటాయి చూసారా, అవన్నీ తొక్కలు తీయడమే పెద్ద నాకు తలకాయ నొప్పి అనమాట. కట్ చేయడం ఫట్ ఫట్ మని కట్ చేయొచ్చు. సో ఇది ఆనియన్స్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా అల్లం ఇదైతే పచ్చడి కోసం నీట్గా కడిగేసాను. కొంచెం పైన చెక్కేసి కట్ చేస్తాను అనమాట.
వీక్లో ఒకసారి అల్లం పచ్చడి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకేసారి ప్రిపేర్ చేస్తానన్నమాట. ఈరోజు అయితే అల్లం చట్నీ చేస్తాను, ఇంకా ఇప్పుడు టైం లేదనేసి. సో రేపైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసి పెట్టేసుకుంటాను. సో 1 వీక్ 10 డేస్ అయినా సరిపోతుంది, అంటే కొంచెం ఉంది. సో వీక్ ఒకసారి ఇంకా అలా చేయడం అలవాటు. ఇడ్లీ బ్యాటరు ఒకరోజు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకరోజు అలా పెట్టుకుంటాను. కాకపోతే ఈరోజు అన్నీ ఒకేసారి పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ క్లీనింగ్ చేయడం, దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ అంటే నిన్న చేసుకునేదాన్ని, నిన్న చేయాలనిపించలేదు. ఈరోజు అన్నీ ఒకేసారి బర్డెన్ అయిపోయాయి అనమాట. సో కట్ చేసుకున్నాను, ఇంకా ఇవి ఉన్నాయన్నమాట. సో వాటర్ చేంజ్ చేసి వస్తాను. సో ఇంకా ఇక్కడితో అయితే స్టాప్ చేస్తాను, మళ్ళీ కంటిన్యూ చేస్తాను అనమాట తర్వాత వ్లాగ్ అయితే. ఇంకా బోర్ కొట్టేస్తుంది, కటింగ్లోనే ఇంకా వెజిటేబుల్స్ కట్ చేయడమే చూపిస్తున్నాను అనమాట. సో షాప్కి వెళ్ళిన తర్వాత అది కూడా షేర్ చేస్తాను, ఓకేనా. ఈ మధ్య అయితే బాగా లేజీ అయిపోయాను కదా, సో ఇక్కడ నుంచి కొంచెం యాక్టివ్ అవ్వాలి అని అనుకుంటున్నాను వ్లాగ్ అయితేను. సో అంటే ఇంకా ఎప్పుడు పని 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 అని హెల్త్ బాగోకపోవడం అదిను. సో ఇప్పుడైతే మార్కెట్ వెళ్ళిన తర్వాత ట్యాబ్లెట్స్ మెయిన్ తెచ్చుకోవాలి, ఫుల్ బాడీ పెయిన్స్ వస్తున్నాయి.
కాల్ చేసిన తర్వాత అయితే నేను మార్కెట్కి అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. హాఫ్ సారీ తీయడానికి అయితే చూస్తున్నాము. సో మా ఊరిలో అయితే ఆకృతి షాప్లో అయితేను కాకినాడది పిఠాపురాన్ని లాస్ట్ ఇయర్ అనుకుంటాను, సంక్రాంతికి ఎప్పుడో స్టార్ట్ అయింది కదా, సో ఆ షాప్లో అనమాట. నేను సంక్రాంతి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇన్ని రోజులకైతే వెళ్ళాను. సో అక్కడ అన్నీ బాగుంటాయి, కాస్ట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఆయన ఆషాఢం ఆఫర్లు ఇంకా స్టార్ట్ అవ్వలేదు అనుకుంటా, ఆ ఏమీ ఏం పెట్టలేదు. సో ఇంకా హాఫ్ శారీ కోసం అయితే చూస్తున్నాం అనమాట. సో తక్కువ కాస్ట్లోది. ఇంకా పెద్ద ఫంక్షన్ అయితే అయిపోయింది కదా, దానికైతే కాకినాడలో చూశారు. సో ఇప్పుడైతే ఇక్కడ చిన్నగా అయితే చూడడానికి చూస్తున్నారు. ఇక్కడ జ్యువెలరీ కూడా చాలా అంటే చాలా బాగుంది పర్ల్స్లో. సో నాకు ఇలా పింక్, ఇంకా పింకే బాగుంది నాకు చాలా. బేబీ పింక్ లాకెట్ చాలా బాగా నచ్చింది అనమాట. సో అది చూస్తుంటేనే అమ్మ అయితే లాక్కుని వెళ్ళిపోయింది. మేము జస్ట్ చూసామంతే వీడియో కోసం. సో ఇవన్నీ చూస్తున్నారు. సో తక్కువ కాస్ట్లో మంచిగా రావాలంటే కొంచెం కష్టమే, బట్ వర్క్లో అయితే మోడల్స్ కలర్స్ బాగున్నాయి. ఆల్రెడీ వర్క్లోది కాస్ట్ ఎక్కువది ఉంది, ఇప్పుడు తక్కువ కాస్ట్లోది సెకండ్ టైమే కదా యూజ్ అవుతుంది అనేసి అంతే ముందుగానే తీసుకుని పెట్టుకుందాము అంటే స్టిచ్చింగ్కి లేట్ అవుతుంది కదా దానికోసం అయితేను. సో అమ్మకు కూడా కొంచెం పనులు ఉండడం వల్ల తర్వాత అయితే కుదరదు, అందుకోసం అయితే ఇంకా శ్రావణం ఇవన్నీ ఉంటాయి కదా, పనులు అవి ఉంటాయని ముందుగానే షాపింగ్ అయితే చేయడానికి అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా. సో అంటే ఇయర్ రింగ్స్ మార్చుకోవడానికి వచ్చి ఇది కూడా తీసేసారనమాట. సో నేను అసలు వెళ్ళకపోదాం అనుకున్నాను, ఎందుకంటే నాకు అప్పటికే స్టమక్ పెయిన్. సో ఇంకా ఇంట్లో పని ఉండడం వల్ల, బట్ అమ్మ అక్క ఒప్పుకోరు అనమాట రాకపోతేను. సో నేను తీసుకోవాలన్నా వాళ్ళు ఉండాలి, వాళ్ళు తీసుకోవాలన్నా మేము ఉండాలి. మేము ముగ్గురు ఏది తీసుకున్నా చిన్న వస్తువు తీసుకున్నా కలిసే తీసుకుంటాం అనమాట. సో ఇంకా చూస్తున్నాము, అన్నీ కూడాని బాగున్నాయి కలర్స్ అన్నీ కూడాని. కాకపోతే కొంచెం ఎక్కువ కాస్ట్లో పెడితే ఇంకా మంచిగా వస్తుంది. సో ఫైనల్గా అయితే 2-3 చూసారు. చూసిన తర్వాత 1 ఫైనల్ చేస్తారనమాట. బట్ కాకపోతే చివరికి ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అయితే అది నచ్చలేదు. సో నెక్స్ట్ డే మళ్ళీ మార్చాల్సి వచ్చింది. అదైతే నేను వెళ్ళలేదనమాట. ఏది ఏ కలర్ అన్నది చూసాను, వీడియో కాల్లో చూపించారు కానీ నాకు అంత పర్టికులర్గా నాకు కనిపించలేదు. సో ఇక్కడ టాప్లు ఇంకా డ్రెస్ మెటీరియల్స్ అవి ఉంటాయి. క్వాలిటీ చాలా బాగుంటుంది, కాకపోతే కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ ఉంటాయి. నేను ఏది తీసుకోలేదు, ఎందుకంటే లాస్ట్ టైము సంక్రాంతికి ఒక టాప్ తీసుకున్నాను. అది వేసుకునేటప్పటికే నాకు అసలు అది మొత్తం కుట్లన్నీ ఊడిపోయి నాకు ఏది డ్రెస్ తీసుకున్నా చాలా ఇయర్స్ అలానే ఉంటుంది. బట్ టాప్ అసలు నాకు కాస్ట్ ఎక్కువ పడింది, నాకు సైజు టైట్ అయిపోయి అసలు నచ్చలేదు. అందుకని నేనేం తీసుకోలేదు. ఇప్పుడు తీసుకునే అంత పని కూడా ఏం లేదు. నేను ఆల్రెడీ ఫంక్షన్కి అక్క ఒక డ్రెస్ తీసిన దాన్ని ఇంకా వేసుకోలేదు. సో ఇంకా అంత ఎక్కువ లేవు. డైలీ వేర్ డ్రెస్సెస్ టాప్స్ ఎప్పుడైనా తీసుకుందామని ఉండింది, కానీ ఎప్పుడైతే అసలు లేదు. పిల్లలకి ఇవి చూసుకునేటప్పుడు సరిపోతుంది అనమాట. సో కాకపోతే మనం ఎప్పుడైనా ఆఫర్లు ఉన్నప్పుడు తీసుకుంటేనే మనకి కొంచెం రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తాయని అనిపిస్తుంది. సో ఆ ఆఫర్లు పెడతారు కదా సంక్రాంతికి, ఆషాఢం ఇలా అయితేను శారీస్ మీద ఆఫర్లు ఉంటున్నాయి కానీ డ్రెస్సెస్ మీద అస్సలు ఉండట్లేదు అనమాట. శారీయే బెటర్, డ్రెస్ కన్నా కాస్ట్ అయితే నాకు తక్కువ పడేది శారీకే తక్కువ పడుతుంది అనిపిస్తుంది. ఈ డ్రెస్ లెగ్గీను మనకి చున్నీ ఉండాలి, ఇవన్నీ తీసేటప్పటికే మనకి కాస్ట్ ఎక్కువ పడుతుంది అనమాట. సో ఇదంతా చూసేటప్పటికి 1 అవర్ పట్టింది లేండి షాపింగ్ అయితేని. ఇంకింటికి వచ్చేసిన తర్వాత అయితే సో ఇంకా ఫుల్గా టైర్డ్ అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత అయితేను సో అన్నీ క్లీనింగ్లు అవన్నీ చేసేసుకొని పిండిలు అవి ఆడేసుకుని చట్నీ చేసేసి మొత్తం స్టవ్ అంతా క్లీన్ చేసేసి
సో బయటికి వెళ్ళి వచ్చేసిన తర్వాత అయితే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు టైం అయితే 8 అవుతుంది. ఆకలేస్తుంది. చట్నీ కూడా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అమ్మో ఎంత చేసినా ఈ పని అయితే తరగట్లేదండి బాబు, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. సో మా వాళ్ళైతే ఇప్పుడు బయటికి వెళ్ళే ట్యాబ్లెట్స్ తీసుకురావడానికి నేను మర్చిపోయాను అనమాట. అమ్మ వాళ్ళతో వెళ్ళాను కానీ సో అక్కడ వెళ్ళినా తిరగలేకపోయాను, కాళ్ళు విపరీతంగా నొప్పులు. అమ్మ నా చేయి పట్టుకొని సో వేడిగా ఉందని చెప్తుంది. అప్పటికే నాకు లైట్ ఫీవరు, వెళ్ళకపోతే ఇంకా బాగోదనేసి వెళ్ళాను అనమాట. సో ఇప్పుడు కొద్ది కొద్దిగా రైస్ తినేసి పడుకుని పోతాం. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.